నమ్మ అమ్మా వాసవి ఎట్టా నిన్నెత్తుకుందునమ్మ. పసి బాలవైతే నువ్వు పాలా బుగ్గల తల్లి, పసి బాలవైతే నువ్వు పాలా బుగ్గల తల్లి, పలుమార్లు ముద్దు పెట్టి దిష్టి తీసెత్తుకుందు ఎట్టా నిన్నెత్తుకుందు నమ్మా. అమ్మా వాసవి ఎట్టా నిన్నెత్తుకుందు నమ్మా. బుడి బుడి అడుగుల పుడతావు నీవైతే, బుడి బుడి అడుగుల పుడతావు నీవైతే.
అమ్మవారు అనుగ్రహిస్తుందని చెప్తారు పురాణంలో, దేవి భాగవతంలో కూడా. కానీ అమ్మవారి కవచాన్ని ధ్యానం చేస్తూ అందరూ కూడా నిదానంగా అక్షరాలు పలకకపోతే ఎవరైనా కూడా శ్రీమాత్రే నమః అనుకోండి. అక్షరాలు పలికేవాళ్ళు అయితే కనుక చెప్పినటువంటిది అక్షరం అక్షరం పొలుపోకుండా చెప్పండి. అద వారాది కవచం భాత్తేంద్ర నీలాభాం చెప్పండి. భాత్తేంద్ర నీలావర్ణాభాం చంద్ర సూర్యాగ్ని లోచనం విధి విష్ణు హరేంద్ర మాతృభైరవ సేవితాం జ్వాలామణి గణప్రోక్తం మకుట అవలంబి.
వాసవి కన్యకా పరమేశ్వరి ఉత్సవాలలో హాజరవుతానని మాటిచ్చినాను. మొదట మీ Sadasivpet ప్రారంభమైన నైరుతి మూల జిల్లాకి Sadasivpetకి మొదలై ఈశాన్య మూల సిద్దిపేట దాకా పోవాలి కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా పెద్ద మనసుతో గెలిచిన తర్వాత మొట్టమొదటిసారి మిమ్మల్ని అందరినీ కలుసుకునే అదృష్టం అమ్మవారు కల్పించింది ఈరోజు. అందుకనే వారి ఉత్సవాల రోజే మీ అందరి దగ్గరికి రావడం జరిగింది. ఎన్నికల సమయంలో ఈ రోజు తెల్లవారుజామున ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకి మీ అందరి ఆశీస్సులతో మనందరి ముద్దు బిడ్డ ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆపరేషన్ సింధూర్ మొదలుపెట్టి మతం పేరు మీద అడిగి మా హిందూ బంధువుల సింధూరాన్ని తొలగించిన ముష్కరుల గొంతుల్ని కోసేందుకు మొదలుపెట్టినటువంటి ఆపరేషన్ సింధూర్ సందర్భంగా మీ మా అనేటువంటి తేడా లేకుండా మనందరం ఒకటే తాటి మీద ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి అండగా నిలబడాల్సినటువంటి సమయం ఆసన్నమైందని మీకు అందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, దేశవ్యాప్తంగా ఒక రకమైనటువంటి గంభీరమైనటువంటి వాతావరణం ప్రారంభమైంది. ఈ రోజు దేశంలో ఉన్న అన్ని ప్రముఖ పట్టణాల్లో మాక్ డ్రిల్ పేరిట ఒకవేళ యుద్ధం అంటూ ప్రారంభమైనా లేకపోతే ముష్కరుల బాంబు దాడులు ప్రారంభమైనా మనల్ని మనం ఎట్లా రక్షించుకోవాలనే దానికోసం.
వద్దులు వద్దులు.